ఈ ఫ్రై ఏమిటా అని అనుకుంటున్నారా? రండి మరి వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వంటకం ఏమిటో చూసేద్దాం. నా స్టైల్లో ఎలా చేశానో మీకు చూపించేస్తాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి, సరేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? పదండి మరి మా వంటింట్లోకి. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ చామదుంపల వేపుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా తేలిక అనుకోండి, చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళ కోసం అండి ఇది. ముందుగా చామదుంపలు కుక్కర్లో పెట్టేసుకుని రెండు విజిల్స్ వచ్చాక తీసేసుకుని పొట్టు తీసేసి చల్లారాక పొట్టు తీసుకోవాలండి. తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా ఉడకనివ్వకూడదండోయ్, పదునుగానే ఉడకాలి. అందుకే రెండు విజిల్స్ చాలు. చక్కగా బాండ్లీ పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని ఈ కట్ చేసిన ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఒకవేళ నూనె సరిపోకపోతే, నేను కొద్దిగానే వేశాను, సరిపోకపోతే ఇంకొక మెల్లిగరిటె వేసుకోవచ్చు. మెల్లిగరిటె అంటే చిన్న గరిటె, చెంచాడండి, అంతే. కొద్దిగా నూనె వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకున్నాక పచ్చిమిరపకాయలు ఒక రెండు చీలికల్లాగా తరిగి వేసుకుంటే అవి వేగియాక అన్నంలో పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. వేపుళ్ళు ఎప్పుడన్నా వేసుకున్నారా? ఏ వేపుళ్ళైనా సరే రెండు పచ్చిమిరపకాయలు చీలికల్లాగా చేసి వేసుకోండి, ఆ టేస్టే వేరు. వేగి దానికి ఉప్పు జీలకర్ర పట్టి చాలా రుచిగా ఉంటుందండి. అరటికాయలో కూడా నేను ఇలాగే చేసుకుంటాను. వేగాక సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. దీనికి ఎక్కువ ఉప్పు పట్టదండి. తర్వాత ఉప్పు ఎక్కువైతే మళ్ళీ అస్సలు తినలేమండి, అందుకని చూసి వేసుకోండి. నేను ఒక పావు చెంచా వేసానండి, అంతే అంతే, ఎక్కువ వేయలేదు, అదే సరిపోయిందండి.
ఒక పావు చెంచా వేశాను. కొద్ది ముక్కలే కదండి, అందుకని ఇది ఇద్దరికి సరిపోయేటట్టు చేశానండి. తర్వాత కారం, సరిపడ కారం ఉంటే కరివేపాకు వేసుకోవచ్చండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఆ రుచి కూడా. నేను ఫ్రెష్ కరివేపాకు లేదని వేయలేదండి. వేగాక ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. దీని కాంబినేషను టొమాటో చారు అండి. టొమాటో చారు పెట్టుకుని ఈ ముక్కలు అద్దుకుని తింటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ Padmini Potturi. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.